మాట్లాడమంటున్నాను ఉద్దేశం ఏంటంటే సారి, ఒకవేళ మాట్లాడినా ఎగ్జామ్ గురించి మాట్లాడకండి. తిన్నవా, ఇవాళ స్నానం చేసినా అడగండి అవసరం అయితే. నవ్వుతున్న అబ్బాయిలంతా బాగానే నవ్వుతున్నారు, ఎందుకంటే ఒక కొత్త పదం కదా వాళ్ళకి చాలా మందికి. కానీ ఎగ్జామ్ గురించి అడగండి. ఎగ్జామ్కి పోయినాక మీరు ఏదో రాస్తారు, ఓకే. రాసిన తర్వాత ఇంటికి వచ్చినాక చాలామంది ఇంటెలిజెంట్ స్టూడెంట్స్ ఏం చేస్తారంటే రాసిన క్వశ్చన్స్కు నేను కరెక్ట్ ఆన్సర్ రాసినా రాయలేదా, మార్క్స్ అప్పుడే చెప్తాడు, నాకు ఇన్ని మార్క్స్ వస్తాయని చెప్తారు. అది లాభమే. కానీ ఇప్పుడున్న విద్యార్థులకు అది చాలా తప్పు జరుగుతుంది. ఎందుకంటే మీరు రాసిన క్వశ్చన్కి ఏదైనా తప్పు ఆన్సర్ రాసింది అనుకో, మళ్ళీ ఇక్కడ టెన్షన్ మొదలవుతుంది, అయ్యో నేను తప్పు రాత్తి, అయ్యో నేను తప్పు రాత్తి, నేను పాస్ అవుతున్నా కాను, నేను ఫెయిల్ అవుతున్నా కాదు. అది గతం అయిపోయింది. పాస్ట్ is history అంటారు. We never change history. గతాన్ని మార్చలేము. జరిగింది జరిగిపోయింది. నువ్వేం రాసినావు పక్క పెట్టు. వచ్చినాక దాని గురించి ఆలోచించకు. ఇంటికి వచ్చినావా, ఫ్రెష్ అయిపోయినావా, తిను, మంచిగా పడుకో, ఒక వన్ అవర్ పడుకో. నువ్వు పడుకునేది మళ్ళీ ఫ్రెష్ అవటానికి. కానీ పడుకోకుండా సెల్ ఫోన్ చూసినావు అనుకో, ఏమైతే తెలుసా, స్ట్రెయిన్ అవుతుంది. సెల్ ఫోన్ బాగా చూస్తే, సెల్ అంటే తెలుసు కదా, ఎవరైతే సెల్ ఫోన్ బాగా చూస్తారో ఆ లైఫ్కు సెల్లు పడుతుంది. సెల్ అంటే తెలుసా మీకు? అవునా కదా? దయచేసి అంటున్నా నేను, ఈ పది రోజులు సెల్ ఫోన్కు దూరంగా ఉండండి. ఎవరైతే సెల్ ఫోన్ బాగా చూస్తారో, సెల్ ఫోన్ ఒక మాట చెప్తుంది, చాలామందికి అర్థం కాదు, అది చెప్పేది వినపడదు మీకు. అరే నన్ను బాగా చూస్తున్నావు, తల వంచుకొని చూస్తున్నావు, అట్లనే చూడు చూడు బిడ్డ, కొద్ది రోజులకు నీ తలకాయ లేకుండా చెప్తుంది సెల్ ఫోన్. కానీ ఆ మాట ఎవరికి వినపడదు. బుక్ కూడా ఒక మాట చెప్తుంది, బిడ్డ నన్ను తల వంచుకొని చదువు, నేను తల ఎత్తుకునే విధంగా చేస్తాడు బుక్కు. నీ ఫేసు బుక్కులో ఉంటే అదే నీ ఫేసు బుక్కు, గుర్తుంచుకోండి, సెల్ ఫోన్లో కాదు. ఈ మళ్ళీ చెప్తున్నా, ఈ పదిహేను రోజులు సెల్ ఫోన్ దూరంగా ఉండండి, సమాజానికి దూరంగా ఉండండి, చుట్టాలకు దూరంగా ఉండండి, ఫంక్షన్లకు దూరంగా ఉండండి, కొంచెం తక్కువ తినండి, నాన్ వెజ్ తినకండి. మీరు ఖచ్చితంగా ఆ మూడు పేపర్లు ప్రాక్టీస్ చేయండి, ఖచ్చితంగా పాస్ అవుతారు. ఇవన్నీ మీ సార్లు చెప్పిండు ఆల్రెడీ, నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా అంతే. ఒకటే గుర్తుంచుకోండి, ఎన్ని గంటలు వేస్తారు బిడ్డ మీరు? ఫైవ్. మీరు నాన్న ఐదు గంటలకు లేచే వాళ్ళు చేతులే పట్టండి రా భయ్. అబద్ధం ఆడితే అరే మీ జీవితంలో పెళ్లి కాదు, గుర్తుంచున్నా. అబద్ధం ఆడితే టెన్త్కి అయిపోయే వరకు పెళ్లి అయిపోతుంది, మీ ఇష్టం చెప్తున్నా. ఐదు గంటలు లేచే వాళ్ళు ఎవరు చెప్పండి? ఓకే. ఆరు గంటలకు చెప్పండి ప్లీజ్. ఓకే. ఏడు గంటలకు ఏం లేదు సార్, మా అమ్మ లేచి మా అమ్మ మీద మా అమ్మ నాన్న నా మీద నీళ్లు పోచేదాకా లేవన్నాడు చేయాలంటారు అబ్బాయి.
ఉన్నారా అట్లా? ఓకే సరే, ఎన్ని గంటలు పడుకుంటారు బేట మీరు? నైనా, టెన్నా, లెవెనా, ట్వెల్వా? లేకుంటే రాత్రి మొత్తం నిద్ర ఉన్నోళ్ళు చేయాలి అంటారు అబ్బాయి, సెల్ చూసుకుంటా. అబ్బా వెరీ గుడ్, ఐదుగురు ఉన్నారు, వెరీ గుడ్ వెరీ గుడ్. ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతాను, నాకు చెప్పకండి, మీ మనసాక్షిని అడుకోండి. మీరు లేచిన కాడ నుంచి పడుకున్నంత వరకు మీరు ఏమి ఆలోచించకుండా కళ్ళు మూసుకొని సపడేకుంటారా? ఉంటారా? అంటే మీకు రకరకాల ఆలోచన వస్తాయా రావా? అది మంచిగా పాడని ఏం అడగా భయపడకండి. మీరు ఆలోచనలు వస్తాయా రావా? అంటే మీరు లేచిన కాడ నుంచి పడుకున్నంత వరకు మీకు చాలా రకాల ఆలోచన వస్తాయి. ఇంకొకటి అడుగుతున్నా, మీరు లేచిన కాడ నుంచి పడుకునే వరకు ఎటు కదలకుండా అట్నే కూర్చుంటారా? ఎవరికి కలగకుండా అట్నే కూర్చుంటారా? అంటే రకరకాల వ్యక్తులు కలుస్తారా కలవరా? కలుస్తుర్రా? మీరేం పని చేయకుండా సైలెంట్ కూర్చుంటారా? అంటే మీరు లేచిన కారుకెళ్ళి రకరకాలుగా ఆలోచిస్తారు, రకరకాల వ్యక్తులు కలుస్తారు, రకరకాల పనులు చేస్తారు. అవునా కాదా? ఏం చేయలేడు చేయలేవట్టండి. ఉన్నారు అట్లా ఎవరన్నా? ఉన్నారు. ఇప్పుడు అడుగుతున్నా బేట, మీరు లేచిన కాడ నుంచి మీ పడుకునేంత వరకు మీ ఆలోచనలు, మీ మాటలు, మీ పనులు, మీ ప్రవర్తన అన్నీ ఉన్నాయి ఉన్నట్టుగా మీ అమ్మ నాన్నకు తెలిస్తే బాధపడతారా సంతోషపడతారా చెప్పండి. ఏం చెప్పండి? బాధపడతారా సంతోషపడతారా? బాధపడతారా సంతోషపడతారా? చేయలేట్లే బిడ్డ. మీరు గొప్పలు కాదు, మీ అమ్మ నాన్న గొప్పలు. అంటే మీరు అందరూ బాధ పెట్టినట్టే కదా, ఒప్పుకున్నారా? బాధపడతారని ఒప్పుకో ఎవరు ఒప్పుకోలేదా? నేనైతే మస్తు బాధ పెట్టినా మా అమ్మ నాన్న. మీరు బాధపడతలేరా? ఏం చెప్పండి, బాధపడతలేరా? మళ్ళీ చెప్పి అబద్ధం ఆడితే బాధపడతారా బాధపడతారా చెప్పండి రా బాబు, బాధపడతారా బాధపడరా? బలివిడి కనుకుంటారా మీరు? ఏం చెప్పండి? అన్న తినలే తినలే తిని పెట్టమంటారా? నిద్ర వస్తుందా ఎవరికన్నా? అరే బాబు ఒక లాస్ట్ టైం నిద్రపోతుండు, పడుకొని పోయేటప్పుడు లేపండి పాపం అతన్ని. ఓకే? అంటే చాలామంది మీ ప్రవర్తన ఉన్నదని తెలిస్తే చాలామంది తల్లిదండ్రులు బాధపడతారు. బాధపడుతున్న విషయం మీకు తెలుసు. సరే, నాకు చెప్పకండి, ఇందులో ఎవరన్నా కోటీశ్వర్లు ఉన్నారా? సార్ కోట్ల అంటే ఈ కోట్లు కాదు బేట, కోట్ల రూపాయలు ఉన్నారా ఎవరన్నా? ఉన్నారా చెప్పండి, ఉన్నారా లేరా? లేరు. మీకు కోటీశ్వరులు కావాలన్న కోరిక ఉందా లేదా? ఉందా? అమ్మాయిలకు ఉంది, అబ్బాయిలకు లేదు. లేదా రా భయ్? అబ్బాయిలకు ఎందుకు ఉండదంటే చెప్తున్నా, వాళ్ళు కంఫర్ట్ జోన్లో ఉన్నారు. వాళ్ళ అమ్మ మీ అమ్మ కానీ సాయంత్రం పోయినాక ఏం చేస్తా అంటే, నా కొడుకు ఈ కూర అంటే ఇష్టం లేదని చెప్పి వాడి కోసం కూర వేరే అండి కారం తిన్న తలల మీద ఉన్న బాగా మంది ఉన్నారు. ఉన్నారా లేరా? లేరా? కానీ మీ అమ్మ కారం తిన్నది మీకు తెలియదురా భయ్. పండగ వచ్చింది, బట్టలు కావాలి నాన్న అంట, నాన్న అంటే డబ్బులు లేకుంటే అప్పు తెచ్చి మీకు మాత్రమే కొత్త కొత్త బట్టలు కొని పాత బట్టలు వేసుకునే తల్లిదండ్రులు లేరా? ఉన్నారా లేరా? ఉన్నారు. కానీ వాళ్ళ గురించి మీరు ఆలోచిస్తలేదు. ఎస్, స్కూల్కి వస్తున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం, తింటున్నాం, ఇంకా మధ్యాహ్నం పూట కూర బాగుంటలేదు, అది బాగుంటలేదు చెప్పి వంకలు పెడుతున్నాం.
ఒకరు చూసుకోండి బిడ్డ, మీ అమ్మ మీ కడుపును చూస్తుంది, మీ నాన్న మీకు బాధ్యత లేకుండా పెంచుతుండ్రు. అమ్మ ఉన్నంత వరకు ఆకలి విలువ తెలియదట, నాన్న ఉన్నంత వరకు బాధ్యతలు తెలియట. మళ్ళీ వాళ్ళు ఎప్పటికి మనతో ఉంటారా భయ్? ఉంటారా? మరి వాళ్ళు మన నుండి దూరమైనప్పుడు మనకి ఎవరు పెట్టాలి తిండి? ఆలోచించండి. అంటే నువ్వు తిండి సంపాదించుకునే స్టేజ్కి రావాలా రావద్దా? మీ అమ్మ నాన్నకి పెట్టమని నేను అంటలేను, ఎందుకంటే మీ అమ్మ నాన్నకి పెట్టాలంటే నీకు తిండి ఉండాలి ఫస్ట్ మీకు. అంటే ఇక్కడ కోటీశ్వరులు కావాలని కోరుకుందా లేదా? ఉందా? ఉంటే నేను కొన్ని వస్తువులు అడుగుతా, మీ దగ్గర ఉన్నాయి, మీరు ఇవ్వాలనుకుంటే నాకు ఇవ్వచ్చు. అవి ఇస్తే మిమ్మల్ని కోటీశ్వరులు చేసి ఇక్కడ చేసిపోతా. ఆ సారు గుడిపాటి సార్ మేడం గారు, జైపాల్ రెడ్డి గారు మీకు ఇప్పుడే చెక్ రాసిస్తా వాళ్ళతో మీకు నేను ఇస్తారా? ఇస్తారా? Okay, ready. అడగాలనా? నీ రెండు కళ్ళు ఇస్తా వాళ్ళ ఐదు యాభై లక్షల రూపాయలు ఇప్పిస్తా. ఇయ్యవు. అరే నీకు నీ హార్ట్ ఇస్తావా? కోటి రూపాయలు ఇప్పిస్తా, ఇస్తావా? ఇస్తావా? ఇయ్యవు. నీ కిడ్నీ ఇస్తావా? ఒక యాభై లక్షలు ఇస్తారా వాళ్ళ కిడ్నీ? లివర్ ఇస్తావంటే ఇస్తారా? ఎందుకు ఇయ్యరు మరి? ఎందుకు బతకరు? లివర్ కొంచెం ఇస్తే బతకచ్చు, ఒక కిడ్నీ ఇస్తే బతకచ్చు, కళ్ళు ఇస్తే బతకచ్చు. గుడ్డలు కోటి రూపాయలు అంటే హాయిగా లగ్జరీగా బతకచ్చు. కళ్ళున్నా లేకుండా ఒకటే. ఈ కళ్ళు లేకపోతే ఇంకా నయం, పొద్దున్న లేచి చదువుకుని ఏంది, స్కూల్ ఖర్చు ఏంది, మరి కోటి రూపాయలు అంటే హాయిగా బతకచ్చు. ఇస్తావా? అరే నేను ఎందుకు అడుగుతున్నట్టు పిల్లలు, పోనీ మీరు ఎప్పుడు వాడని, ఇప్పుడు మీరు ఏమంటారు, సార్ ఈ అవయవాలను మేము వాడుకుంటున్నాం, ఇవి లేకపోతే మేము బతకం, అందుకే మేము ఇయ్యం, కోటి రూపాయలు లేకున్నా మంచిది అంటారు. మీరు వాడని వస్తువు వాడితే ఇస్తారా? మీరు ఎప్పుడు వాడని వస్తువు వాడితే ఇస్తారా? ఇస్తారా? అయ్యారా? మీ బ్రెయిన్ ఇస్తారా? బ్రెయిన్ వాడుతుండ్రా? బ్రెయిన్ వాడుతుండ్రా? వాడితే ఏకండి రా భయ్. ఓకేనే. ఇప్పుడు నేను ఎందుకంటే క్వశ్చన్ నేను ఇంత మొదలు మొదలెడితే మీలో ఎవరన్నా కోటీశ్వర్లు ఉన్నారంటే మేము కోటీశ్వర్లం కాదు సార్ అన్నారు. మీ శరీరం లోపల ఉన్న అవయవాలు, ఇతరులకు దానం చేసే అవయవాలు మాత్రమే యాజ్ పర్ సైన్స్ మూడు కోట్ల నుంచి ఐదు కోట్ల విలువ ఉంటాయి, గుర్తుంచుకోండి. అంటే ఇన్ని కోట్ల విలువ ఉన్న అవయవాలు మీ లోపల ఉన్నాయా లేవా? ఆ అవయవాలు మొత్తం ఆరోగ్యంగా ఉంటే మీరు కోటీశ్వరులా కాదా? ఇన్ని కోట్ల ఆస్తి మీకు ఎవరిచ్చారు మరి? ఎవరిచ్చిండ్రు? మరి వాళ్ళకు మీరు ఏమిస్తుండ్రు, ఏమి ఇవ్వాలనుకుంటారు చెప్పండి. ఏమిస్తుండ్రు ఇప్పుడు మీరు? బాధ, కోపం, బీపీ, కన్నీళ్ళు, ఇవేనా కాదా? పక్కా సప్పుడు చేయలేదురా భయ్. ఏమి ఇవ్వాలనుకుంటున్నారు మీరు? టెన్త్ పాస్ అయ్యే సర్టిఫికేట్ వాళ్ళ చేతిలో పెడితే అది పెద్ద బహుమతి, అది అంతకంటే పెద్ద బహుమతి ఏది లేదు. మీరు ఇవ్వాలనుకుంటున్నారా? అనుకుంటున్నారు, అనుకుంటలేరా నిజంగా? అందుకే ఒక్కటే గుర్తుంచుకోండి, అందరికంటే ఎక్కువ సంతోషపడేది మీ అమ్మ నాన్ననే. ఏమన్నా అయితే అందరికంటే ఎక్కువ బాధపడేది మీ అమ్మ నాన్ననే. మీరు ఇప్పుడు చెప్పండి, మీరు కోటీశ్వరులా కాదా? చెప్పండి, కోటీశ్వరులా కాదా? మరి మీ అమ్మ నాన్నకి ఏం గిఫ్ట్ ఇస్తారు మరి?
పాస్ అయ్యి ఇస్తారా అయ్యరా? ఇవ్వాలని ఉందా లేదా? ఒక్కసారి ఊహించుకోండి పిల్లలు, స్కూల్లో చాలామంది ఈ అబ్బాయి ఫెయిల్ అవుతాడు, ఇది వేస్ట్ కాడు వేస్ట్ కాడు అంటారు. ఆ అబ్బాయి పాస్ అయ్యి మీరందరూ మంచి మార్కులతో పాస్ అయితే మీకు స్టేజ్ మీద మీకు సన్మానం చేస్తుంటే మీ టీచర్లు, మీరు ఏ టీచర్లు ఒకటి మీరు ఎప్పుడు కూర్చోలేదు, మీరు నిల్చుంటారు. కానీ మీరు స్టేజ్ మీద సన్మానం చేస్తుంటే మీ టీచర్లు లేచి చప్పట్లు కొడుతుంటారు. మీకు సన్మానం చేస్తుంటే అక్కడ మీ అమ్మ నాన్న కూర్చుంటారు. ఆ అమ్మ నాన్న కళ్ళ లోపల ఒకసారి వెలుగు చూసుకోండి. ఆ సందర్భం కావాలి నాకు కావద్దా? మా ఊళ్ళో ఒక రెండు సంఘటనలు జరిగినాయి, అబ్బాయిది అబ్బాయిది, అవి చెప్పి ముగిస్తా. మా ఊళ్ళో ఒక అబ్బాయి టెన్త్ ఫెయిల్ అయ్యిండు. టెన్త్ ఫెయిల్ అయిన అబ్బాయి ఎక్కడ ఉంటాడు రా అబ్బాయి? పాన్ షాప్ కా ఉంటాడా, బ్రాండ్ షాప్ కా ఉంటాడా, హోటల్ కా ఉంటాడా, ఆటో స్టాండ్ కా ఉంటాడా? ఎక్కడ ఉంటాడు చెప్పండి? మా ఊళ్ళో ఒక అబ్బాయి టెన్త్ ఫెయిల్ అయ్యి ఆటో స్టాండ్ కాడ ఉన్నాడు. ఆటో స్టాండ్ కాడ ఉండి ఉండి మళ్ళీ ఆటో నేర్చుకున్నాడు. ఆ ఆటో ఓనర్ లేనప్పుడు వీడు కూడా ఇక్కడికి హుజూరాబాద్కి ఎక్కడికో పోయిండు. పోయినాక డబ్బులు వస్తాయి కదా, డబ్బులు వచ్చినాయి, బిర్యానీ తిన్నాడు, ఇంకే తాగాలను తాగిండు. వాడు ఊళ్ళో ఒక చిల్లరగాడు అయిపోయాడు. ఆ అబ్బాయి గురించి ఆ తండ్రికి ఆ ఊళ్ళో ఉన్న వ్యక్తులు ఏమయ్యా రాజయ్య నీ కొడుకు ఇక్కడ చిల్లర చేస్తుండంటే ఆ తండ్రి సంతోషపడతారా బాధపడతారా మీరే చెప్పండి. ఆ తండ్రి కొడుకును ఏమనలేక వాళ్ళ భార్య దగ్గరకు పోయి, జర నీ పుణ్యం ఉంటుందే, నీ దండం పెడితేనే వాడిని బుద్ధి చెప్పాడు, భార్యను బతిమలాడితే ఆ తల్లి ఓరయ్యా నీ బాంచానరా, నీ కాళ్ళు మొక్కుతారా, మీ అయ్య బాధపడతారా, ఊళ్ళో ఎజ్జపోతుందా, ఏమన్నా పని చేసుకోరా అంటే నీకేం తెలుసు పో అని మర్రవాడి ఇంకా చిల్లర వేషాలు చేస్తే ఆ తండ్రికి ఏమనలేక ఆ తల్లిని కొట్టిన కుటుంబాలు చాలా ఉన్నాయి. మీకంటే సీనియర్ గుర్తుంచుకోండి. అదే ఒక అబ్బాయి టెన్త్ పాస్ అయ్యి చక్కని మార్కులు తెచ్చుకొని ఇంటర్మీడియట్ చదివి డిగ్రీ చదివి ఏదైనా ప్రైవేట్ పని చేస్తుంటే అతను బస్ దిగి ఇంటికి వస్తా అంటే నీ పేరేం పేరు? నా పేరు లక్ష్మణు, నువ్వు ఎవరి కొడుకు? రాజయ్య కొడుకును. ఏం చేస్తున్నావు బిడ్డ అంటే ప్రైవేట్ జాబ్ చేస్తున్నా హైదరాబాద్ లోపల. ఎంత జీతం అంటే ఇరవై వేలు. మీ అమ్మ నాన్నకి ఎంత ఇస్తున్నావు అంటే పదివేలు ఇస్తున్నా అని అన్నప్పుడు ఆ పే ఊరోళ్ళు నిన్ను కన్న తండ్రి అదృష్టవంతుడు అన్నప్పుడు ఆ మాట మీ నాన్న అంటే ఒక్కసారి మీ నాన్న కళ్ళల్లో వెలుగు చూడండి రా, ఎలాంటి నాన్నగా ఉంచుతారు. ఇంకా ఇంటికి పోయినాక నీకోసం మీ నాన్న ఇంత చికెను ఇంత మటన్ తెచ్చి మీ అమ్మ ప్రేమ కొద్ది వండి కొసరు కొసరు వడ్డిస్తుంటే మీ తమ్ముడు మీ చెల్లె మీ నాన్న అందరూ తింటుంటే ఒకసారి ఆ సీను ఊహించుకోడరా. ఏ తండ్రిగా ఉంచుతారు? ఆటో స్టాండ్ వెంబడి తిరిగి నాన్నకు బీపీ తెచ్చే తండ్రిగా ఉంచుతారా? మీరు టెన్త్ పాస్ అయ్యి మంచి ఉద్యోగం చేసి నాన్నను సంతోషపెట్టే తండ్రిగా ఉంచుతారా? మీరు ఆలోచించుకోండి. మీ దగ్గరికి వస్తున్న అమ్మాయిల దగ్గరికి ఒక అమ్మాయి టెన్త్ ఫెయిల్ అనుకో సపోజ్ చెప్తున్నా, టెన్త్ ఫెయిల్ అయితే సెకండ్ టైం కూడా ఫెయిల్ అయింది. ఫెయిల్ అయిన అమ్మాయి ఇంటికాడ ఇప్పుడు వాడంటే ఆ బాయ్స్ బస్ స్టాండ్కో సెంటర్కి పోతారు. మీరు ఎటన్నా పోతారా? ఎటు పోరు. మీ అమ్మ నాన్న పనికి వచ్చే వరకు మీరు ఏం చేస్తారమ్మా? తోముతారా? ఊడుస్తారా? వంట చేస్తారా? చేయరా? ఒక అమ్మాయి టెన్త్ ఫెయిల్ అయ్యి వాళ్ళ అమ్మ నాన్న పనికి వచ్చేసరికి చక్కని వంట అంది వండింది. రాత్రి తినేటప్పుడు వాళ్ళ నాన్న అంటే ఏమంటారంటే, చూడే నా బిడ్డ ఎంత మంచిగా వండింది అని గల్లెగరేస్తారు కదా. టెన్త్ ఫెయిల్ కావాలి అందుకే మరి.
నాన్న మెచ్చుకుంటాడా మెచ్చుకోడా? సంతోషపడతా సంతోషపడా? అట్లా వారం అయింది, నెల అయింది, రెండు నెలలు అయింది, ఆరు నెలలు అయింది. ఆ నాన్న ఇంకా సంతోషపడతారా? వాళ్ళ అమ్మ నాన్నకి ఏమైనా ఆలోచన వస్తుందా చెప్పండి? ఏ ఆలోచన వస్తుంది? వెరీ గుడ్, మీరు చాలా ఇంటెలిజెంట్ అబ్బాయి. పెళ్లి చేయాలని ఆలోచన వస్తే ఆ నాన్న ఏం చేస్తాడు? ఏయ్ చుట్టపడతారు, అరే నా బిడ్డ టెన్త్ ఫెయిల్ అయింది, ఓ సంబంధం చూడరాట్రా. అయ్యా నా బిడ్డ టెన్త్ ఫెయిల్ అయింది, మరి నా బిడ్డది బ్యాడ్ లక్, నాకు దగ్గ సంబంధం చూడు అని మీరు రిక్వెస్ట్ అడుగుతారా? మీరే చెప్పండి, అవునా కాదా? టీచర్ దగ్గరకు మీ ఊళ్ళో రిక్వెస్ట్ అడిగితే నువ్వు చక్కని అమ్మాయివే, మీ నాన్న మంచోడు, సంబంధాలు పట్టుకొస్తాడు. ఆ టెన్త్ ఫెయిల్ అయిన అమ్మాయి కూడా ఎట్లా ఉన్నా చదువు రాదు, నేను పెళ్లి చేసుకుంటే ఫిక్స్ అప్ అయిపోతుంది, సంబంధం వస్తుంది. తన దగ్గర బట్టలు లేకున్నా పక్కల దగ్గర బట్ బట్టలు అడకచ్చుకొని మంచిగా స్మార్ట్గా తయారై అక్కడ కూర్చుంటుంది. ఫస్ట్ సంబంధం రిజెక్ట్, సెకండ్ సంబంధం రిజెక్ట్, థర్డ్ ఫోర్త్ రిజెక్ట్ అయితేనే ఉండేది. లాస్ట్గా అమ్మాయి ఏ ఏ స్టేజ్కి వచ్చిందంటే ఇక నన్ను ఏ విధంగా పెళ్లి చేసుకోవడం చెప్పి ఒక నిర్ధారణకు వచ్చేసింది. కానీ ఆ అమ్మాయి మంచిది, అమ్మాయి తల్లిదండ్రులు మంచోళ్ళు, ఆ హెచ్ఎం పుణ్యమో లేకుంటే ఊరోళ్ళ పుణ్యమో మళ్ళీ ఒక సంబంధం పడకతే ఆ అమ్మాయి ఏమాత్రం తయారు కాదు. ఎందుకంటే వీడు కూడా నచ్చడని చెప్పి తయారు కాలే. కాకుండా కూర్చున్నది. గమ్మత్ ఏంటంటే వచ్చినోడు యాక్సెప్ట్ చేసిండు. ఈ అమ్మాయి షాక్ అయింది. ఏంది అంటే వాడు కూడా టెన్త్ ఫెయిలే. ఇద్దరు టెన్త్ ఫెయిల్ వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఒక అమ్మాయి టెన్త్ పాస్ అయింది, మంచి మార్కులతో ఇంటర్మీడియట్ అయింది, చక్కగా డిగ్రీ చేసింది, లేకుంటే బీటెక్ చేసింది, ప్రైవేట్లో ఒక జాబ్ చేస్తుంది. ఆ అమ్మాయి బస్ దిగి ఆటో దిగి ఇంటికి పోతా అంటే వాళ్ళ నాన్న ఊరోళ్ళు అడుగుతారు, ఏమమ్మా నీ పేరు? వసంత. మీ నాన్న పేరు ఏం పేరు? రామస్వామి. ఏం చేస్తున్నావు? హైదరాబాద్ జాబ్ చేస్తున్నా. నిన్ను నిన్ను అన్న తండ్రి అదృష్టవంతుడమ్మ అంటే అప్పుడే మీ నాన్న ఆనందంగా పోతుంటే ఆ మాట విన్న మీ నాన్న ఏ విధంగా ఉంటారో ఒకసారి ఊహించుకోండి. మీ నాన్న నా బిడ్డకు సంబంధం చూడు అని ఎవరిని అడగడు, మీ నాన్నను అడగటానికే భయపడతాడు. టెన్త్ ఫెయిల్ అయిన తండ్రి నా బిడ్డకు ఒక సంబంధం చూడు అని చెప్పి అందరిని బతిమలాడితే, కానీ ఉద్యోగం చేసే బిడ్డ యొక్క తండ్రిని సంబంధం అడగటానికే సమాజం భయపడుతుంది. అప్పుడు టీచర్లు ఎవరు వచ్చి, ఏమమ్మా మీ అమ్మాయి మీ స్కూల్లో చదువుకుంది కదా, మా కొడుకున్నాడు, మా కొడుకు ఇస్తారు అడుగు అంటే, ఆ మధ్యవర్తి కూడా ఆ అమ్మాయి తండ్రి దగ్గరికి వచ్చి, ఏమయ్యా రామస్వామి నీ బిడ్డ జాబ్ చేస్తుంది కదా, పెళ్లి చేస్తామని చెప్పి భయం కడుతారు, గుర్తుంచుకోండి. అప్పుడు ఆ తండ్రి కూడా ఏమున్నాయా నా బిడ్డను అడగాలి అంటాడు. ఆ తండ్రి కూడా బిడ్డ దగ్గరకు వచ్చి, చూడమ్మా భయం భయంగా చూడమ్మా చదువుకున్నావు, ఉద్యోగం వచ్చింది, నాదొక బాధ్యత ఉంటుంది తల్లి, పెళ్లి చేసుకోవాలి కదా అంటే చేసుకుంటావు బిడ్డ అంటే మీ ఇష్టం నాన్న నా బిడ్డ అంటే ఒక్కసారి ఆ తండ్రి కళ్ళ లోపల వెలుగు చూడండి, ఊహించుకోండి మీరు. ఏ తండ్రిగా ఉంచుతారు? అడుక్కునే తండ్రిగా ఉంచుతారా, రుబాబు ఉండే తండ్రిగా ఉంచుతారా చెప్పండి. మరి రుబాబు ఉండాలంటే మీ మొదటి మెట్టు టెన్త్ పాసు. పాస్ అవుతారా ఫెయిల్ అవుతారా?
పక్కా పాస్ అవుతారా? ఇప్పటికైనా ఈ క్షణం నుంచైనా మీకు వచ్చిన మీకు ఇచ్చిన మూడు క్వశ్చన్ పేపర్స్ చక్కగా ప్రాక్టీస్ చేసుకుంటే మీరు అందరూ ఖచ్చితంగా పాస్ అవుతారు. పాస్ అవుతారా? ప్రామిస్? పక్కా? మీరందరూ పాస్ కావాలి. మీ అందరికీ మళ్ళీ ఈ ఫౌండేషన్ సన్మానం చేయాలి. ఆ సన్మానం మళ్ళీ నేను రావాలని కోరుకుంటున్నా సార్. మళ్ళొకసారి మీ మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా సార్. ఒక రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఇదేదో వన్ మంత్ ముందు ఉంటే నేను ఒక one and half hour two hour తీసుకుంటా. మన వల్ల ఒక పది మంది బాగుపడ్డా సమాజం సక్సెస్ అవుతుంది సార్. మరొకసారి నేను అవకాశం ఇచ్చిన ఈ ఫౌండేషన్ వారికి, ఎంఈఓ గారికి, నేను మాట్లాడాలంటే డే మొత్తం మాట్లాడతా, కానీ ఇప్పుడు ఎగ్జామినేషన్ సమయం ఆసన్నమైంది, ఇంకా వక్తలు బాగున్నారు కాబట్టి మీరందరూ మరీ అందరూ పాస్ కావాలని చెప్పి ఆశీర్వదిస్తూ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ జై హింద్, నమస్కారం.
Thank you sir.